హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పచ్చిమిర్చి కర్రీ చేస్తున్నానండి. అందరం గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా గోంగూర పచ్చిమిర్చి కర్రీ చేయండి, బాగుంటుంది. గోంగూరని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి, తడనేది లేకుండా. అలానే కర్రీకి సరిపడినన్ని పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలానే ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, అలానే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. అలానే పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రైలాగా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రైలాగా చేసుకోవాలండి. ఇప్పుడు గోంగూరను కూడా వేసుకుని ఇలా కలపడానికి వీలుండదు కాబట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసేసి పచ్చిమిర్చి గోంగూర కలిసేలాగా కలుపుకోవాలి. మనం ముందే పచ్చిమిర్చిలోనే ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఉప్పు అవసరం ఉండదండి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది. మూత పెట్టుకోకుండానే చేసుకోవాలండి. మూత పెట్టకుండా చేయడం వల్ల ఫ్రై లాగా అయిద్ది. చూడండి, 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండేటువంటి గోంగూర పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.